నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, వృశ్చిక రాశి వారికి మరి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
వృశ్చిక రాశి వారికి మార్చి నెల 2024 సంవత్సరంలో అర్ధాష్టమ శని జరుగుతున్నాడు. ఇది అందరికీ తెలిసిందే. లాభంలో ఉన్నటువంటి కేతు వల్ల అన్ని పనులు అయిపోతాయి, ఇంతవరకు పెండింగ్లో ఉన్న పనులన్నీ. ఇక ఉప్పు చేపల వ్యాపారము, సముద్ర సంబంధమైనటువంటి ప్రొడక్ట్స్, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, చైనా నుంచి ఫార్మసీ రంగంలో చాలామంది చేస్తూ ఉంటారు. వీళ్ళందరి యొక్క వ్యాపారాలు బాగుంటాయి. ఇది ఫస్ట్ పాయింట్. ఇక ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఉన్నాయి. టీఏలు, డిఏలు, అరియర్స్లు కనబడుతున్నాయి. ట్రాన్స్ఫర్స్ అవుతాయి, కానీ ఆ ట్రాన్స్ఫర్స్ మీకు అనుకూలమైన ప్లేసుల్లో కాదు. ప్రమోషన్స్ వస్తే ప్రమోషన్ ఇచ్చి వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేస్తే ఆ ఊరు వద్దని చెప్పి ఇక్కడ ప్రమోషన్ వదులుకుంటారు. ఈ విధంగా కొంతమందికి జరుగుతాయి. అలాగే ఆర్థిక పరంగా మనకి ఎంత డబ్బు వస్తున్నప్పటికీ కూడా అంత డబ్బు కూడా అత్తగారులకు ఖర్చు పెట్టడము, భార్యకి ఖర్చు పెట్టడము, మొత్తం వీడి జీతమంతా కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళ భార్య పాకెట్ మనీకి సరిపోతుంది ఈ మార్చి నెలలో. అంత చక్కటి షాపింగ్ చేసేస్తుంది భార్య. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారి యొక్క భర్తల గుండెల్లో ఇది గుబులు రేపుతుందన్నమాట. ఇది మాత్రం డ్యామ్ షూర్. ఇది ఎందుకని నేను చూశాను, అత్తగారు భార్య కలిసి మరి ఇద్దరు కూడా, ఒక అల్లుడు చక్కగా బాగానే రెస్పెక్ట్ ఇచ్చేవాడు. ఇద్దరు కలిసి ఆస్ట్రేలియా వెళ్ళారు, మళ్ళీ ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి వచ్చారు. ఇతను ఖర్చు పెట్టుకున్నది ఏం లేదు, కానీ పాపం అత్తగారి భార్యలకు మాత్రం చక్కగా ఖర్చు పెట్టాడు. ఆ విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి అదే అనమాట. అండ్ గెట్ రెడీ my వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా ప్రేక్షకులు, పాకెట్ మనీ బాగా సంపాదించండి. మీ అత్తగారు వస్తారు, మీ భార్య యొక్క పాకెట్ మనీకి షాపింగ్కి సరిపోతుంది.
మరి అలాగే వ్యాపారాలు చేసేవారికి ఎలా ఉండబోతుంది అంటారు?
వ్యాపారాలలో మనకి కిరాణా బిజినెస్ బాగుంటుంది, ఫుడ్ ఇండస్ట్రీ బాగుండదు, తర్వాత ఈ యొక్క బట్టల షాపులు బాగుండదు, తర్వాత ఈ యొక్క స్వీట్ షాపులు అవనివ్వండి, తర్వాత ఈ వ్యవసాయ రంగాలు యావరేజ్గా ఉన్నాయి. మరి ఏమిట్రా ఏమున్నాయంటే ఒక్క కూరగాయల బిజినెస్ ఒకటే బాగుంటుంది. ప్యాడీ, అలాగే ధాన్యాలు, విత్తనాలు, మందుగుండు సామాను. ఇదేమిటండి మార్చి నెలలో మందుగుండు సామాను అంటే ప్రొడక్షన్ చేస్తారు మరి. సో ఇవన్నీ కూడా చేసేప్పటికి మనకు వచ్చేటటువంటి దీపావళి మధ్య మధ్యలో ఉన్నటువంటి ఫంక్షన్స్కి వీటికి ఫైర్ వర్క్స్ బాగున్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క ఐరన్ సంబంధమైనటువంటి బిజినెస్లు బాగుండలేదు, ఆయిల్ ఇవి. ఇక సాఫ్ట్వేర్ రంగంలో యావరేజ్గా ఉంటాయి. ప్రాజెక్ట్స్ అనేటటువంటివి వచ్చినా వీళ్ళు దాన్ని నిలబెట్టుకోవాలి. డబ్బు ఇబ్బంది అనేటటువంటిది లైట్గా వస్తుంది, ఏం పర్వాలేదు.
మరి స్టాక్ మార్కెట్ వారికి ఎలా ఉండబోతుంది?
స్టాక్ మార్కెట్ వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి లాభాలు తీస్తారు. కమోడిటీస్ మీద ఈ యొక్క షేర్స్ వీటిపైన బాగుంది.
రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉంది?
రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి మనకి 15 మార్చి వరకు, అంటే మొదటి 2 వారాలు అద్భుతమైనటువంటి లాభాలు తీస్తారు, ఊపు ఊపేస్తారు. ఆ తర్వాత యావరేజ్గా ఉంటుందన్నమాట.
వ్యవసాయం చేసేవారికి మరి ఎలాంటి పంటలు పండించవచ్చు అంటారు?
వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు కమర్షియల్ క్రాప్స్ పెంచాలి. ప్యాడీ వేస్తారు కానీ అంత అధికమైనటువంటి బంగాళాదుంపలు పెంచండి చక్కగా. ఆ తర్వాత టేకు చెట్లు ఇలాంటివి అన్నీ కూడా ఫారం కనుక ఉన్నట్లయితే వాటిని పెంచుకోండి. అండ్ రొటీన్గా ఈ యొక్క చెరుకు, పల్లీలు ఈ బిజినెస్లో ఈ యొక్క వ్యవసాయం బాగా లాభాలను తెచ్చిపెడుతుంది. చేపల రొయ్యల చెరువులు కూడా బాగా మంచి లాభాలను తెస్తాయి, బట్ 80% వరకే.
మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది అంటారు?
ఆరోగ్యపరంగా అబార్షన్స్ అవడానికి అవకాశాలు ఉన్నాయి, అంటే బ్లీడింగ్ ఎక్కువ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మగవాళ్ళకి పైల్స్ బిజినెస్ ఇవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే నా హిస్టీరియా, నరాల వీక్నెస్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాస్త జాగ్రత్తలతో ఇది పోగొట్టుకోవచ్చు. అంటే అందరికి వచ్చేస్తాయని కాదు, కోటాను కోట్ల మందిలో ఇప్పుడు అది ఎండాకాలంలో ఎండలు ఎలా ఎక్కువ కాస్తాయని స్కెలిటన్ ఐడియా ఇస్తామో అలా ఈ వృశ్చిక రాశి వాళ్ళ అర్ధాష్టమ శని, రాహు పంచమ స్థితి ఇలా ఉండడం వల్ల ఇలా జరగడానికి అవకాశాలు ఉన్నాయి అని చెబుతాం. It doesn't mean that ఆ రోగాలన్నీ వచ్చేస్తాయని కాదు.
మరి అలాగే వీరికి కుటుంబ పరంగా ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అంటారు?
కుటుంబ పరంగా కొంచెం ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోరు కాబట్టి భర్త అర్థం చేసుకుంటే అత్తగారు అర్థం చేసుకోదు, అత్తగారు అర్థం చేసుకుంటే భర్త అర్థం చేసుకోడు. కానీ ఓవరాల్గా ఇబ్బందికర పరిస్థితులు అయినప్పటికీ కూడా ఎంతో సహనంతో ఈ వృశ్చిక రాశి వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
మరి అలాగే కోర్టు సమస్యలతో బాధపడేవారు బయటపడే అవకాశం ఉంది అంటారా ఈ నెలలో?
మార్చి మొదట 2 వారాలు బయటపడతారు. ఆ తర్వాత వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావు, అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట కోర్టు సమస్యలు.
విద్యార్థులకు కావచ్చు, ఇటు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది?
ఇక మనం ఈ విద్యార్థులు మార్కులు బాగానే వస్తాయి. 26 మార్చి తర్వాత ఎక్కువ జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది, చదవాలి బాగా. ఇక విదేశాలకు సంబంధించిన అవకాశాలు వస్తాయి.
కానీ వీళ్ళు కోరుకున్న చోట్ల సీట్లు రావు. విశ్వవిద్యాలయాల్లో మామూలుగా సీట్లు వస్తాయి. డబ్బులు కూడా కొంచెం అధిక మోతాదులో కొంచెం ఖర్చు అవ్వడం జరుగుతుంది. అండ్ నో ప్రాబ్లం, వీళ్ళు జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్తారు. అలాగే ఇతర ఉద్యోగాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులు ఫారిన్ వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఈజీగా వెళ్తారు.
మరి అలాగే రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకుల దగ్గరకు వచ్చేసరికి ఇంకా అంత అనుకూలమైనటువంటి సమయం కాదు, కానీ పర్వాలేదు, ముందుకు వెళ్తారు. ఈటుపోట్లతో ఉన్న గెలుస్తారు మొత్తం పైన. అంటే పరిస్థితి బాగాలేకపోయినా ఎలాగోలాగా బండి డబ్బులు ఇచ్చో సామధాన భేద దండోపాయాలతో అన్నట్టుగా వీళ్ళు ఏదో ఒక రూట్లో గెలుచుకొస్తారు.
వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఇటు సంతానం కోసం చూస్తున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
వివాహం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి వివాహాలు కావు. ఇక సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి సంతానం 26 మార్చి లోపల అవడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి అలాగే వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
వాహన యోగం అనేటటువంటిది డేంజర్. ఇప్పుడు వాహనాలు వీళ్ళే కొనకూడదు, వాహనం ఉన్న యోగం ఉన్నా. ఇక గృహయోగాలు స్థలయోగాలు ఉన్నాయి కాబట్టి ఇళ్ళు అవన్నీ కొనుక్కోవచ్చు.
అమావాస్య తర్వాత వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? మరి
అమావాస్య తర్వాత వృశ్చిక రాశి వారికి మనకి యథాతథంగా ఉంటుంది పరిస్థితి. 26 మార్చి వరకు సేమ్ కంటిన్యూ అవుతుంది. మనకు అమావాస్య 10వ తేదీన వచ్చింది, 25వ తేదీన పౌర్ణమి వచ్చింది. కాబట్టి ఆఖరి 5 రోజులు బాగుండదు, మిగతాదంతా కూడా రొటీన్గా ఉంటుంది.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారాలు ఏమిటంటే శనికి జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయడం ఒకటి, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయడం, ఆ తర్వాత ఆ శని యొక్క భగవానుడికి పైన పాదాల దగ్గర చక్కగా ఈ యొక్క నువ్వుల నూనెతో అభిషేకం. అంటే పాదాల దగ్గర అంటే తల మీద నుంచి పోయొచ్చు, బట్ ఎంతసేపు మనం దేవుడికి పాదాల దగ్గరే, పక్కన వాళ్ళు పోస్తున్నారు కదా అని తల మీద పోయడం కాదు. దేవుడు మనం we are servants of God, we are servants of Shani Maharaj. అందుకని తల మీద పువ్వులు పెట్టకూడదు, మనం కాళ్ళ దగ్గరే పెడుతూ ఉండాలి. బట్ అలవాటు అయిపోయింది కాబట్టి అలా మనం పెడుతూ ఉంటాం. అలాగే శనివారం నాడు శ్రీ ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని ఇద్దరిని కూడా ఎవరో ఒకరిని కంపల్సరీ చేయాలి. చేయకపోతే శని మహారాజ్ దంచుతాడనమాట. కాబట్టి ఏ విధంగా కనుక జమ్మి చెట్టు పూజ ఇవన్నీ కూడా చేసుకుంటే నల్లని దీపం, ఈ మధ్యన కొత్త ట్రెండ్ వచ్చింది, ఎర్ర దీపం నల్ల దీపం అని. ఒక నువ్వుల నూనెలో తీసుకుని ఒక ప్రమిదలో నల్లని మొలతాడు ఏదో కట్ చేసి దీపంలాగా, లేకపోతే కాశీతాడని ఉంటుంది, అలాంటి ఏదో ఒకటి వేసి నల్ల దీపాన్ని కనుక వెలిగించినట్లయితే శనికి మంచిది.
అలాగే గురుగారు, వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.